చిన్న వాక్యం చూసుకుందాం పిల్లరా. యోబు 23:10. యోబు 23:10. ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుదును. ఆయన నన్ను శోధించిన తర్వాత సువర్ణం వలె నేను కనపడుదును అనేసి యోబు భక్తుడు అంటా ఉన్నాడు. మరి ఆయన నిన్ను నన్ను ప్రతి ఒక్కరిని శోధిస్తాడు పిల్లరా. మనకి దేవుడు పరీక్ష పెడతాడు, శోధిస్తాడు. ఆ శోధనలో మనము గెలవాలి అని దేవుడు ఆశపడతా ఉన్నాడు. నేను నా జీవితంలో దేవుడు చాలాసార్లు కష్టాలు తీసుకొస్తాడు, సఫరింగ్స్ తీసుకొస్తాడు. చాలా పలు రకాలుగా ఆయన శిష్యులు కానివ్వండి, ఆయన ప్రవక్తలు, ఆయన బిడ్డలు బహు భయంకరమైన శ్రమల గుండా వెళ్ళారు. బహు భయంకరంగా వాళ్ళు శ్రమను అనుభవించారు. వాళ్ళు వాళ్ళు కుమిలిపోయి, వాళ్ళు ఎంతగా కుమిలిపోయారంటే ఇంకా చెప్ప సఖ్యం కానంత భయంకరంగా, మరి గ్రేట్ గ్రీఫ్, మరి భయంకరమైన ఆ బాధలు, ఆ వేదనలు, ఫిజికల్గా మెంటల్గా ఎంతో తీవ్రతని, ఆ బాధను అనుభవించారు. మరి అయినా కూడా అంత బాధలో వెళ్ళినా కూడా వాళ్ళు మాత్రం క్రైస్తవత్వాన్ని విడిచిపెట్టలేదు, క్రీస్తుని విడిచిపెట్టలేదు, వాళ్ళ దేవుణ్ణి, వాళ్ళు నమ్ముకున్న దేవుణ్ణి మాత్రం విడిచిపెట్టలేదు ప్రియులారా. కష్టాలు అనుభవించడానికి, ప్రియంగా అనుభవించడానికే వాళ్ళు అంత భయంకరమైన శ్రమల గుండా వెళ్ళారు. కానీ మరి దేవుని మాత్రం విడిచిపెట్టలేదు ప్రియులారా. మరి యోబు భక్తుడు కూడా మనందరికీ తెలుసు, మనందరికీ తెలిసిన స్టోరీ. మరి శారీరకంగా కురుపులతో మరి ఎంత ఫిజికల్గా ఎంత భయంకరమైన శ్రమను అనుభవించాడు, మెంటల్గా ఫిజికల్గా మరి మనుషులు, స్నేహితులు ఎన్నో మాటలు అన్నారు. నువ్వు పాపివి, నువ్వు పాపం చేశావు కాబట్టి నీకు దేవుడి శిక్షణ ఇచ్చాడు, నువ్వు పాపివని అంటే ఎంత నమ్మకంగా ఉన్న యోబు భక్తుడు ఉదయాన్నే ఏ తండ్రి లేచి ప్రార్థన చేస్తున్నాడని నాకైతే తెలియదు, కానీ నిజంగా ఉదయాన్నే తన కుటుంబం కొరకు లేచి మరి నా పిల్లలు ఏ తప్పు చేసినా క్షమించు నాయన, వాళ్ళ పాపాన్ని కడుగు నాయన అని ప్రార్థన చేసేవాడు. ప్రతిదినం ప్రార్థన అనే కంచెను వేసుకున్నాడు. ఏ దుష్టుడు ముట్టకుండా, ఏ దుష్టుడు పని చేయకుండా మరి ప్రార్థన అనే కంచెతో ఆయన ఎంత గొప్పవాడు అయినప్పటికీ కూడా తండ్రిని దేవుణ్ణి ఎంతగానో ప్రేమించాడు. మరి దేవుడు ఎంతగానో దీవించాడు ఆయన. మరి శోధకుడు, దుష్టుడు తండ్రి దగ్గరికి వెళ్ళి, దేవుడి దగ్గరికి వెళ్ళి, నువ్వు అన్నీ ఇచ్చావు కాబట్టి అంత నమ్మకంగా ఉన్నాడు, నువ్వు అన్ని ఎన్నో బ్లెస్సింగ్స్ ఇచ్చావు, ఎన్నో ఎన్నో రీతులుగా నువ్వు ఆశీర్వదించావు కాబట్టి అతన్ని అంత భక్తి చేస్తున్నాడు, ఒక్కసారి అన్ని తీసేసి చూడు, అతని భక్తి ఏంటో తెలుస్తుంది అని చాలాసార్లు వెళ్ళి దేవాది దేవుని దగ్గర అడిగినప్పుడు లాస్ట్కి దేవుడు మరి నువ్వు ఏమైనా చేయి కానీ తన ప్రాణాన్ని ముట్టొద్దని చెప్పినప్పుడు ప్రియులరా, మనకు అందరికీ తెలుసు, ఆస్తులు పోతాయి, పిల్లలు చనిపోతారు, అన్నీ నాశనం అయిపోతాయి, ఏమీ లేకుండా అన్నీ కోల్పోతాడు. చివరికి ఆయన శరీరం కూడా కురుపులతో నిండి బహు భయంకరమైన కురుపులు, మరి బహు భయంకరమైన పరిస్థితిలో శారీరకంగా, మానసికంగా, ఎమోషనల్లీ, ఫిజికల్లీ ఎంతో వేదన పడ్డాడు, బాధపడ్డాడు. అయినా కూడా తండ్రిని మాత్రము విడిచిపెట్టలేదు. కానీ ఏమంటున్నాడు పిల్లరా? ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుదును. స్నేహితులు దూషిస్తారు, నువ్వు పాపివి, అందుకే దేవుడు శిక్షించాడు, ఇంతగా శిక్షిస్తాడు అంటే నువ్వు ఏదో చేశావు, నువ్వేదో చేసావు, నువ్వు పాపివని అంటారు పిల్లరా. మరి తన భార్య కూడా, అర్థం చేసుకోవాల్సిన భార్య కూడా, నువ్వు ఇంకా బ్రతికి ఉండి ఇంకా దేవుణ్ణి ఏమంటాడు పిల్లరా? మరి యోబు భక్తుడు ఏమంటాడు? యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకున్నాను. యెహోవా ఇచ్చినప్పుడే మనం సంతోషంగా ఉండాలా? యెహోవా ఆశీర్వదించినప్పుడే మనం ఆయనను ప్రేజ్ చేయాలా? ఏమీ లేనప్పుడు కూడా ప్రేజ్ చేయొచ్చు. మనం యెహోవా ఇచ్చను, యెహోవా తీసుకున్నాను కాబట్టి దేవునికే సమస్త మహిమ కలుగును గాక అని అంటాడు పిల్లరా. మరి ఈ లోకంలో మనది ఏది మనది కాదు పిల్లరా, దేవుడిది అది. నీ పిల్లల దేవుడిచ్చింది, నీ ఇల్లా, నీ ఆస్తియా, నీ అంతస్తుల సమస్తం దేవుని పిల్లరా. దేవుడు ఇస్తాడు, దేవుడు తీసుకుంటాడు. కానీ మనం మాత్రం భక్తిని విడిచిపెట్టము, దేవుని విడిచిపెట్టకుండా నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుతున్నాను, సువర్ణం వలె కనబడుతున్నాను అంటా ఉన్నాడు పిల్లారా. మరి దేవుడు నిన్ను నన్ను శోధిస్తాడు, కానీ మనము శోధించిన తర్వాత సువర్ణం వలె కనబడాలని దేవుడు ఆశపడుతున్నాడు పిల్లారా. ప్రతి ఒక్కరికి శ్రమలు, టెస్టింగ్ అనేది ఉంటుంది. ఆ టెస్ట్ చేసిన తర్వాత నేను ఆ టెస్ట్ నేను చేయను, నాకు వద్దు, నాకు వద్దు అనేసి మనం వెళ్ళొద్దు. కానీ ఆ టెస్ట్ని మనము అప్పేర్ అవ్వాలి. అయ్యి అప్పుడు సాతానికి, వరల్డ్కి మనం చూపించగలగాలి. అప్పుడే తెలుస్తుంది మనకు. టెస్ట్ అయిన తర్వాత ఏమొస్తుంది పిల్లరా? టెస్ట్, ఒక టెస్ట్, ఆ టెస్ట్ని బట్టి తర్వాత ఏంటి లెవెల్ ప్రమోషన్ వస్తుంది కదా. ఆ టెస్ట్లో క్వాలిఫై అవ్వాలి ప్రమోషన్ రావాలంటే ఖచ్చితంగా మనం సఫరింగ్స్ గుండా వెళ్ళాలి.
సఫరింగ్స్ అంటే శ్రమల గుండా వెళ్ళాలి, శ్రమలు అనుభవించాలి ఖచ్చితంగా. శ్రమలు లేకుంటే మనం క్రీస్తు స్వారూప్యంలోనికి రాలేం ప్రియులారా. అన్నీ మంచిగా ఉండి, నీకు డబ్బు ఉండి, ఆస్తి ఉండి, అంతస్తు ఉండి, ఆరోగ్యం ఉండి, అన్నీ ఉంటే నువ్వు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటావా? దేవుణ్ణి స్తుతించగలుగుతావా? దేవుని ఆత్మీయ జీవితంలో ఎదగగలుగుతావా? క్రీస్తు స్వారూప్యంలోకి నీకు వస్తుందా? రానే రాదు. అందుకే దేవుడు ప్రేమ గల దేవుడు మనకి సఫరింగ్స్ అనుమతిస్తాడు పిల్లరా. శ్రమలను మనకు అనుమతిస్తాడు. మనము భయపడకుండా, ఆ శ్రమలో మునిగిపోకుండా, వర్రీ అవ్వకుండా, టెన్షన్. చాలా మంది, కొంతమంది అయితే ఇంకా చాలా మంది మోస్ట్ ప్రాబబ్లీ అందరు కూడా ఈ శ్రమలు నాకు ఎందుకు ఇలా వస్తున్నాయి, ఒకటి తర్వాత ఒకటి నన్ను ఎందుకు ఇలా, దేవుడు నేనేం అన్యాయం చేశానని, దేవుణ్ణి నేను ఎంతగా ప్రేమిస్తున్నాను, నేను ఎంత నమ్మకంగా ఉంటున్నాను, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి అని మనము డిస్కరేజ్ ఇది అనుమతించాడు. నేను సువర్ణం వలె శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనపడతానని మనము నమ్మకంగా ఉందాం పిల్లలు. మనం మన జీవితంలో నీ బాధ ఏంటో, నీ కన్నీరేంటో నాకు తెలియదు, కానీ దేవుడు హీఈస్ ఇన్ కంట్రోల్. ఆయన సమస్తము ఆయనకు తెలిసి ఆయన అనుమతిస్తున్నాడు. ఆయన he can control all the situations. Yes, సమస్తాన్ని ఆయన ఆధీనంలో ఉంచుకుంటాడు. మరి మనమైతే శోధింపబడిన వారి తర్వాత సువర్ణం వలె మారాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. కాబట్టి ఆయన మనకి ట్రబుల్స్ని, ప్రాబ్లమ్స్ని అనుమతిస్తాడు. ఎందుకు అనుమతిస్తాడు మనల్ని? ఆ శ్రమను మనకి ఎందుకు అనుమతిస్తాడు? మనము ఆయన స్వారూప్యంలో రావడానికి, మన హోల్ క్యారెక్టర్, మన మనస్తత్వం, మన క్యారెక్టర్ అంటే మన గుణగణాలు, మన క్యారెక్టర్, మన హోల్ క్యారెక్టర్ చేంజ్ అవుతుంది పిల్లరా. మన నడవడి పూర్తిగా మారిపోతుంది. నువ్వు సంతోషంగా ఉండు, నీకు అన్నీ ఉంటే నీకు తెలియదు, కానీ శ్రమలో వచ్చినప్పుడు, దేవుని పైన ఆధారపడుతున్నప్పుడు, అందరూ విడిచిపెట్టినప్పుడు, కన్నీళ్లతో ఆ దేవాది దేవుడి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన పరిశుద్ధాత్మతో నింపి నీకు శాంతిని, సమాధానాన్ని ఇస్తాడు. హోల్ క్యారెక్టర్ చేంజ్ అవుతుంది పిల్లారా. అందుకే మనం ఎప్పుడు కూడా నాకు వద్దు నాయన, ఈ కష్టాలు నాకు వద్దని ప్రార్థన చేయదు, కానీ నన్ను శ్రమల గుండా నన్ను తీసుకెళ్ళు నాయన, నాకు శ్రమలు ఇవ్వు నాయన, తద్వారా నీవు నేను క్లోజ్ అవుతాము, తద్వారా నేను నీ స్వారూప్యంలోనికి వస్తాను, అనుమతించిన ఆయన నాకు ఈ శ్రమలు అనుభవించు అని మనం ప్రార్థన చేయగలగాలి పిల్లలు, ప్రార్థన చేయగలగాలి. మరి ఒక భక్తుడు దేవా నాకు ఓర్పుని నాయన, ఓర్పు నీవు నాయన అని ప్రార్థన చేస్తా ఉన్నాడట. మరి ఓర్పు అన్నప్పుడు దేవుడు ఒక దినాన ఒక వ్యభిచారి అయిన స్త్రీ ఆ బిడ్డను ఎత్తుకొని, చిన్న బిడ్డను ఎత్తుకొని వచ్చి, ఇదిగో ఈయనే తండ్రి, ఈయనే తండ్రి అని, ఇదిగో నీ బిడ్డ నీ చేతిలో పెడుతున్నానని అందరి ముందర తన చేతిలో పెడుతుందంట. ఇప్పుడు ప్రార్థన చేసిన తర్వాత ఏంటి నాయనా ఏంటిది అని చాలా చాలా పబ్లిక్లో ఇన్సల్ట్ అయ్యాడు కదా. ఒక పాస్టర్ అయ్యి ఉండి, ఒక దేవుని సేవకుడు అయ్యి ఉండి, అందరిలో ఆహా పాస్టరా, ఈ పాస్టర్స్ అందరు ఇంతే అన్న అంత భయంకరమైన మాట తట్టుకోలేక చాలా బాధపడ్డాడు. కానీ ఆ బాధ, ఆ వేదన, ఆ పిల్లోని పెంచాడంట. 10-15 ఇయర్స్ వచ్చిన తర్వాత ఆయన ఆ బాబుని పెంచాడు, పెద్ద చేశాడు. ఈ పీరియడ్లో ఆయనకెంతో ఆయన నిందింపబడ్డాడు, అవమానింపబడ్డాడు. కానీ ఆ పీరియడ్లో ఆయనకు ఓర్పు నేర్చుకున్నాడు. ఆయన అడిగాడు కదా, నాయనా నాకు ఓర్పునిమ్మని. ఓర్పుని దేవుడు నేర్పించాడు పిల్లరా, సహనాన్ని నేర్పించాడు, ఆ శ్రమను అనుభవించే దానికి శక్తినిచ్చాడు. మరి మన జీవితంలో కూడా ఆ తర్వాత ఆ స్త్రీ వచ్చి, ఈయనలో ఏ తప్పు లేదు, ఈయన ఏ పాపం లేదు, ఈ బిడ్డ ఈయన బిడ్డ కాదు, నేను అబద్ధం చెప్పాను, నేను వదిలించుకోవడానికి ఈయనైతే సరైన ఈయనైతే ఏమన్నాడని నేను ఆ నింద ఆయన పైన వేశానని తను ఒప్పుకుంటుంది, పబ్లిక్ ముందు ఒప్పుకుంటుంది. అప్పుడు అందరికీ తెలుస్తుంది. సో మనం శోధింపబడిన తర్వాత సువర్ణం వలె మనము అవుతాం, సువర్ణం వలె దేవుడు మనం చేస్తాడు పిల్లరా. దేవునికి స్తోత్రం కలుగును గాక. సువర్ణం వలె కనపడతాం. మరి మన జీవితాల్లో దేవుడు అట్లాంటి డీప్ సారోస్కి అలౌ చేస్తాడు, అట్లాంటి భయంకరమైన పరిస్థితులను అలౌ చేస్తాడు. ప్రేమగల దేవుడు అలౌ చేస్తాడు. శాండిల్వుడ్ ఉంది కదా, శాండిల్వుడ్ని కట్ చేసినప్పుడు ఎంత బ్యూటిఫుల్ స్మెల్ వస్తుంది కదా, చాలా బ్యూటిఫుల్ స్మెల్ వస్తుంది. సో మనం కూడా శోధింపబడిన తర్వాత అనేకులకు ఒక బ్లెస్సింగ్ ఛానల్గా మనం ఉంటాం. మన ఈ కష్టాల గుండా తీసుకెళ్తున్నప్పుడు మనం ఇతరులకు ప్రార్థన చేయగలుగుతాం, ఇతరులను ఎంకరేజ్ చేయగలుగుతాం, ఇతరులను ప్రోత్సహించగలుగుతాం. ఇతరుల కొరకు అప్పులు ఉన్నాయా, దేవుడు ప్రార్థన చేద్దాం, నీ అప్పుల నుంచి విడిపిస్తాడు, భయపడొద్దని ధైర్యం చెప్తాం. అనారోగ్యం ఉందా, మన దేవుడు మనల్ని అన్ని విధాలుగా తీసుకెళ్తాడు. So that we can understand others problems and we can pray for them, we can encourage them. కాబట్టి దేవుడు మరి మన జీవితంలో అన్ని శాండిల్వుడ్ ఏ విధంగా కట్ అయినప్పుడు సువాసన వస్తుందో, మనం కూడా శోధన గుండా సఫరింగ్స్ త్రూ వెళ్ళినప్పుడే మనం సువర్ణం వలె కనపడతాం, ఇతరులకు ఒక బ్లెస్సింగ్ ఛానల్గా మనం ఉండగలుగుతామని ఈ రోజు నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను పిల్లరా. మరి దేవుని యొక్క మంచి మనం నేర్చుకుంటాం.
దేవుని యొద్ద నుంచి మనం నేర్చుకున్నది, ఆ శ్రమల గుండా వెళ్ళినప్పుడు దేవుని దగ్గర మనం నేర్చుకున్నది ఇతరులకు సాక్ష్యం చెప్పగలుగుతాం. మనకు హాని చేసిన వారికి కూడా, వారి కొరకు కూడా మనం ప్రార్థన చేయగలుగుతాం పిల్లరా. మరి అప్పుడు మనము క్రీస్తు స్వారూప్యంలోనికి రాగలుగుతాం. ఎప్పుడైతే శ్రమల గుండా మనం వెళ్ళి ఎంతటి భయంకరమైన శ్రమ అయినా దేవుని విడిచిపెట్టకుండా మనం ఉంటామో, దేవునికి నమ్మకంగా ఉంటామో, అప్పుడు దేవుడు ఆయన స్వారూప్యంలోనికి మనం తీసుకొస్తాడు. క్రైస్ట్ లైక్, గాడ్ లైక్, దేవునిలాగా మనము క్రీస్తులాగా మనం కాగలుగుతాం. అంతేకాదు, క్రైస్తవుడికి శ్రమ, నీకు ప్రమోషన్ రావాలా, శోధనలు రావాలి, ట్రిబ్యులేషన్స్ చాలా వస్తాయి పిల్లారా. మనం ప్రిపేర్ అవ్వాలి. We must prepare to face numerous tribulations. నేను ఒకటి ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాను, we must prepare to face numerous tribulations. Yes, మనము శ్రమల గుండా వెళ్తాము, మనం ప్రిపేర్ అవ్వాలి, ప్రిపేర్ అవ్వాలి. నాయన నీ కొరకు నేను ఏదైనా అనుభవిస్తాను, శోధింపబడిన తర్వాత నేను సువర్ణం వలె కనపడతాను నాయన. ఎవరేమైనా అనని యోబు భక్తుడు, ఏ పాపం లేని యోబు భక్తుని స్నేహితులు పాపి అంటే ఆ బాధ ఎంత బాధ ఉంటుందో అది అనుభవించే వారికే తెలుస్తుంది ప్రియులారా. మరి అంత భయంకరమైన మాటలు తట్టుకోలేక మానసికంగా శారీరకంగా ఎంతో బాధపడ్డాడు, ఎంతో బాధను అనుభవించాడు ప్రియులారా. మరి ఈరోజు మనం కూడా ఆ బాధల గుండా వెళ్ళి ఆ బాధలనే ఉండి ఆ డిప్రెషన్లో ఉండిపోవద్దు. కానీ చాలా మంది ఏం చేస్తారంటే, నాకు ఎందుకు ఇలా అవుతుంది, నాకు ఎందుకు ఇలా అవుతుంది, నా భర్త నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా భార్య నన్ను అర్థం చేసుకోవట్లేదు, నా పిల్లలు నన్ను అర్థం చేసుకోవట్లేదు, నాకు ఎన్ని కష్టాలు, నాకు డబ్బులు లేవు, నాకు ఇల్లు లేదు, నాకు తినడానికి లేదు, నాకు ఎందుకు ఇట్లా అవుతుంది అని ఆ డిప్రెషన్లో మునిగిపోవద్దు. కానీ ఆ బాధలో మునిగిపోవద్దు. కానీ శోధింపబడిన తర్వాత నేను సువర్ణం వలె కనపడతాను, ఈ కష్టాల గుండా వెళ్తున్నాను కానీ తర్వాత దేవుడు నన్ను బయటికి తీసుకొస్తాడని, మనం ఇతరులకు ఒక బ్లెస్సింగ్ ఛానల్గా ఉండగలుగుతామని, ఇతరులకు ఒక ఆశీర్వాదకరంగా ఎంకరేజింగ్ మినిస్ట్రీ చేసే బిడ్డలుగా మనం ఉంటామని, ఇతరులను ఒకరినొకరు ప్రోత్సహించుకునే, ఇతరులను ప్రోత్సహించే బిడ్డలుగా మనం ఉంటామని ఈ రోజు నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను పిల్లారా. కాబట్టి స్కూల్ ఆఫ్ మిజరీలో మనం నేర్చుకునేది ఏంటంటే చేంజింగ్ the nature. Yes, ఈ కష్టాల్లో మనం నేర్చుకుంటే ఏంటంటే, ఈ సఫరింగ్స్లో మనం నేర్చుకుంటుంది ఏంటంటే మన నేచర్ చేంజ్ అవుతుంది పిల్లారా. మన నేచర్ చేంజ్ అవుతుంది, ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. మనకు శ్రమలు లేకుంటే మన నేచర్ క్రీస్తు స్వారూప్యంలోనికి మనం రాలేము. క్రీస్తు గాడ్ లైక్, క్రైస్ట్ లైక్ మనం కాలేము. ఉండాలి. ఈ సఫరింగ్స్ మనం అనుభవించాలి. చాలా వస్తాయి క్రైస్తవునిగా, క్రైస్తవులకి చాలా ట్రిబులేషన్స్ వస్తాయి, రావాలి. మనము ఒప్రెస్ అవ్వకుండా, ఆ బాధల్లో ఒప్రెస్ అవ్వకుండా దేవుని శోధించిన తర్వాత సువర్ణం వల్లే మనం కనపడతామని ఈరోజు నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను పిల్లలు. ఇంకొక మాట చదువుకుని ముగించుకుందాము.
రోమా 8:28 మనందరికీ తెలిసిన వాక్యం. దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి అని ఎరుగుదుము. చూసారా, సమస్తము సమకూడి మేలు కలుగుటకై, మేలు నిమిత్తమే సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. సో మన జీవితంలో మనకు మేలు తీసుకొస్తాడు పిల్లరా. అట్లా చాలా మంది భక్తులు, మన ప్రవక్తలు శ్రమల గుండా వెళ్ళారు. చస్తే బాగుండు అనుకున్నారు, కానీ దేవుడు వాళ్ళని చావనివ్వలేదు పిల్లరా. యోబుని బ్రతికించాడు, నిన్ను నన్ను కూడా బ్రతికిస్తాడు. శోధించిన తర్వాత మనం సువర్ణం వలె కనబడతాం. ఖచ్చితంగా ఆయన మనల్ని మనుషులందరి ఎదుట ఇది దేవుని వల్ల వచ్చిందని, దేవుడి కష్టాల గుండా తీసుకొచ్చి తీసుకెళ్లి బయటికి తీసుకొచ్చాడని ఆయన మా నామాన్ని మహిమపరుచుకుంటాడు పిల్లరా. ఆయన నామానికి మహిమ కలుగులాగున దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. మనం కేవలం ఆ తట్టుకోవాలి. ఆ శ్రమలను తట్టుకునే వారంగా మనం ఉంటే చాలు. ఆ శ్రమల గుండా డిప్రెషన్లో వెళ్ళి దేవునికి దూరం అవ్వద్దు, కానీ దేవునికి దగ్గరై దేవుణ్ణి ప్రేమిస్తూ ఆయన స్వారూప్యంలోనికి వచ్చి ఇతరులను బ్లెస్ చేసే విధంగా. అప్పులున్నాయా? అప్పుల గురించి నేను ప్రార్థన చేస్తాను. నీకు అనారోగ్యం ఉందా? నీ అనారోగ్యం కొరకు ప్రార్థన చేస్తాను. నీ బిడ్డల గురించి నువ్వు వరి అవుతున్నావా? నీకు ఆహారం లేదా? నీకు ఇల్లు లేదా? ఏదున్నా కూడా మనం వాళ్ళ కొరకు మనం ప్రార్థించగలుగుతాం. ఎందుకంటే ఆ శ్రమల గుండా మనం వెళ్ళాం కాబట్టి మనకు అది ఆ పరిస్థితి ఎట్లా ఉంటాయో మనకు తెలుసు కాబట్టి ఇతరులని ఈజీగా మనం వారి కొరకు ప్రార్థన చేయొచ్చు, వారిని ప్రోత్సహించవచ్చు. అలాగ దేవుడు మనల్ని వాడుకుంటాడు. కానీ నా బిడ్డ జీవితం అంతా, తన లైఫ్ అంతా సఫర్ అవ్వాలి, బాధపడాలని ఆయన కాదు. కానీ ఆయన మంచి, ఆయన ప్రేమతో మనకి ఆ శ్రమలను తీసుకొస్తాడు, ట్రిబులేషన్స్ తీసుకొస్తాడు. ప్రేమ గల దేవుడు ప్రేమతో మనకి సఫరింగ్స్ ఇస్తాడు. కానీ మనని కృంగ చేయాలని, మనం నాశనం అవ్వాలని, ఆ బాధలు వేదనలు కృంగిపోయి అలాగే ఉండాలని కాదు. కానీ దేవుని మహిమార్థమై మనం ఇతరులకు ఒక బ్లెస్సింగ్ ఛానల్గా ఉండాలని దేవుడు మనల్ని ఆ కష్టాల గుండా తీసుకెళ్తాడు. కాబట్టి కష్టాలకు భయపడకుండా, కన్నీటి మయం అవ్వకుండా దేవునికి దగ్గరే, దేవుని చేత సువర్ణం వలె మనం కనబడాలని ఈ రోజు నేను జ్ఞాపకం చేస్తున్నాను. శోధింపబడిన తర్వాత సువర్ణం వలె కనబడాలని ఈ రోజు నేను జ్ఞాపకం చేస్తాను పిల్లరా. దేవుడు ఇచ్చిన వాక్యం దీవించిన గాక. ప్రార్థన చేస్తాను. స్తోత్రం నాన్న పరిశుద్ధుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి, నీకు వందనాలు ఈ సమయంలో ప్రభా. నాయన తండ్రి, నీ యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడారు, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. నాయన అవును ప్రభా, నాయన శోధింపబడిన తర్వాత సువర్ణం వల్ల నాయన మేము కనపడతాం ప్రభా. తండ్రి నాయన మాకు సహాయం చేయండి. ఎటువంటి శ్రమలకు కష్టాలకు మేము కృంగిపోకుండా, బాధపడకుండా, డిప్రెషన్లో వెళ్లకుండా నీ సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ప్రభా నీ యొక్క ప్రమోషన్లోకి మేము రావడానికి సహాయం చేయండి. నీ యొక్క మేము మమ్మల్ని దీవించాలని నువ్వు ఆశపడుతున్నావు, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని మమ్మల్ని కోరుకుంటున్నావు కాబట్టి ప్రభా సహాయం చేయను, కనికరించి కాపాడు ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాను. సహాయం చేయనైనా పరిశుద్ధాత్మతో నింపండి ప్రభా. శ్రమలను నాయన ప్రియముగా అనుభవించడానికి ఇంకా ఎన్నో శ్రమలు మేము అనుభవించవలసిన వారు మేము ఉన్నాము. ప్యానిక్ అవ్వకుండా శ్రమలను ప్రియముగా అనుభవిస్తూ శోధింపబడిన తర్వాత సువర్ణం వలె కనబడడానికి నాకు మాకు అందరికీ సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రైజ్ లార్డ్ పిల్లారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. చాలా సమయం తీసుకున్నాను, క్షమించాలి. Shalom, praise the Lord. Prayer request ఉంటే పెట్టండి, ప్రార్థన చేద్దాం. ప్రతిరోజు మనం ప్రార్థన చేసినట్లు నశించిన ఆత్మల కొరకు, రాజుల అధికారుల కొరకు, సేవకుల కొరకు, సంఘాల కొరకు అన్ని మనం ప్రార్థన చేద్దాం పిల్లలు. ప్రార్థన చేద్దాం. స్తోత్రం నాన్న పరిశుద్ధానికి వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. పరిశుద్ధ సమయంలో నాన్న నాయన నశించిపోవచ్చిన ఆత్మల కొరకు, రాజుల అధికారుల కొరకు, సంఘాల కొరకు, సేవకుల కొరకు, క్రైస్తవుల కొరకు, అందరి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. సహాయం చేయనాన్న. గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాను, సహాయం చేయనాన్న, కనికరించినాను, సహాయం చేయనాన్న. గొప్ప దేవానికి వందనాలు, వందనాలు, వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. సహాయం చేయమని ప్రాధేయపడుతున్నానయ్యా. అయ్యా సహాయం చేయనానా, కనికరించు ప్రభా, సహాయం చేయనాయన తండ్రి. నీ బిడ్డలు నాయన ఒక ఆత్మ నశించడం నీ చిత్తం కాదు ప్రభా. ప్రతి ఒక్కరిని రక్షించండి ప్రభా, ప్రతి ఒక్కరిని రక్షించండి నాయన. రాజుల అధికారులను కూడా జ్ఞాపకం చేసుకుని పేరు పేరున ఎంతమంది అయితే అధికారంలో ఉన్నారో వారందరూ నాయన అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. ప్రాముఖ్యంగా వారికి రక్షణ ఇవ్వండి, ఆత్మీయ నేత్రాలు తెరవండి, వారికి సహాయం చేయండి నాయన. కలలు ఇవ్వండి, దర్శనాలు ఇవ్వండి, సేవకులను పంపండి ప్రభా. ఏ విధం చేతనైనా నీ బిడ్డలతో నువ్వు మాట్లాడి, నువ్వు దర్శించి నాయన మీరు మారుమనసునివ్వండి నాయన. దుష్టుడు బహు భయంకరంగా పనిచేస్తున్నాడు అని సమయం బహు కొద్దిగా ఉందని గర్జించే సింహం వలె వాడు ఎవని మృంగుదునా చూస్తా ఉన్నాడు అయ్యా. సహాయం చేయండి ఆయన, కనికరించండి ప్రభు. అయ్యా నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, నీకు వందనాలయ్యా. యేసయ్యా నీకే స్తోత్రాలు ప్రభు, నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయ్యా నీకు వందనాలు, వందనాలు, వందనాలు. కనికరించు ప్రభు, సహాయం చేయనాను అయ్యా తండ్రి. నశించిపోతున్న రాజుల అధికారులు, నశించిపోతున్న ప్రజలందరూ మారుమూల ప్రాంతాల్లో ఎంతమంది అయితే ప్రభా నాయన నా క్రీస్తుని తెలియకనైనా ఎంతమంది జీవితాలను పాడు చేసుకుంటున్నారు నాయన. మీరందరూ జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించండి, ఆశ్రమి అద్భుత కార్యం చేయండి నాయన. మేము ప్రార్థన చేస్తున్నా కానీ కార్యం తలపెట్టండి ప్రభా. ఈ పాపలోకాన్ని విమోచించండి ప్రభా, సహాయం చేయండి ఆయన. ప్రతి ఒక్కరిని అందరూ అంతటా రక్షింపబడాలని చేసిన దేవుడు నన్ను సహాయం చేయండి.
గొప్ప దేవానికి వందనాలు తండ్రి, నీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాన్న. అయ్యా తండ్రి నాయన, సేవకులు నీ బిడ్డలు ప్రభా, నీవు ఎన్నుకున్న బిడ్డలు ప్రభా, గొప్పగా బహుబలంగా వాడుకుని ఎక్కడెక్కడైతే పరిచర్య చేస్తున్నారో బహుబలంగా వాడుకునైనా వారు జీవింపబడాలి అయ్యా, వారు జీవింపబడాలి ప్రభా. అందరూ కూడా ప్రభా నాయన మారు మనసు పొందుకుని బ్యాప్టిజం తీసుకోగలగాలి ప్రభా నాయన. గొప్పగా నైనా వాడుకునైనా, గొప్పగా వాడుకునైనా అయ్యా నైనా నీకు స్తోత్రం ప్రభా నాయన. అభిషేకించి వాడుకో, ఆత్మవరాలతో కృపావరాలతో నింపండి ప్రభా. దుష్టుని తప్పించండి, దుష్ట మనుషుల చేతి నుంచి విడిపించండి నాయన. అయ్యా వారికి మంచి ఆరోగ్యం ఇవ్వండి ప్రభా, నీకు వందనాలు. ఎంతో మందిని వాడుకుంటున్నావు ప్రభా, ఎంతో మంది సేవకులను లేవనెత్తున్నావు ప్రభా. అయ్యా తండ్రి నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. బహుబలంగా వాడండి ప్రభా, బహుబలంగా వారిని వాడుకోనండి నాయన. ఈ సమయంలో ప్రభా నాయన వారిని ఆత్మతో అభిషేకించి వాడుకోమని ప్రత్యేకంగా నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా సహాయం చేయండి అయినా, సహాయం చేయండి. కోత ఎంతో విస్తారంగా ఉంది, పని వారు కొద్దిగా ఉన్నారు నాన్న. పని వారిని పంపు నాయన. కోత యజమాని నిన్ను వేడుకుంటున్నాం, పని కోతలోనికి పని వారిని పంపు నాయన. యవనస్తులు లేపండి ప్రభా, వారి జీవితాలను ప్రభానికి సమర్పించుకుని సేవలోనికి నాయన వెళ్ళటానికి వారికి సహాయం చేయండి. కలలు ఇవ్వండి, దర్శనాలు ఇవ్వండి, పలు రకాలుగా నైనా నీ బిడ్డల్ని సేవకులను వాడుకున్నాను. 3.5 సంవత్సరాలు ఎంతో నమ్మకమైన నువ్వు సేవ చేసావు ప్రభా. ప్రభా నీకు వందనాలు తండ్రి, నీకు స్తోత్రం. కనికరించండి ప్రభా. మా సేవకులు కూడా అంత నమ్మకంగా పనిచేయడానికి సహాయం చేయి. బల నమ్మకమైన మంచి దాసుడు, బలా నమ్మకమైన మంచి దాసురాలనే గొప్ప శభాష్, గొప్ప సాక్ష్యం నీ యొద్ద నుంచి మేము పొందుకోవడానికి సహాయం చేయండి ప్రభా. ప్రతి ఒక్కరు కూడా పొందుకోవడానికి సహాయం చేయండి. ప్రతి క్రైస్తవుడి లోకానికి వెలుగు ఉప్పు అని చెప్పేవని ఉన్న చోట ప్రతి చోట క్రైస్తవుడు సాక్షిగా ఉండటానికి సహాయం చేయండి. సంఘాల కొరకు నేను ప్రార్థన, సంఘాలు నీవి, సేవకులు నీరు, ప్రజలు నీ వారు ప్రభా. అయ్యా తండ్రి నేను ఒక ఆత్మ నశించని చిత్తం కాదు ప్రభా. నేను 99 గొర్రెలను విడిచిపెట్టి ఒక్క గొర్రె కొరకు ప్రాణం పెట్టిన దేవుడు తండ్రి, వెతికి వెతికి రక్షించుకున్న దేవుడు ప్రభు. అయ్యా నాయన సహాయం చేయండి నాయన. బలంగా వాడు పనిచేస్తున్నాడు ప్రభు, నాశనం చేయాలని వాడు చూస్తా ఉన్నాడు ప్రభు. సహాయం చేతండి, సహాయం చేతండి, సహాయం చేతండి. కనికరించి, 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 కనికరించి. Lord Jesus, have mercy on them, have mercy on them నాయన. సహాయం చేయండి నాయన. ప్రతి ఒక్కరిని నాయన, సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరి సమస్యల కొరకు ప్రార్థిస్తున్నాను తండ్రి. చదువుకుంటున్న బిడ్డలకు జ్ఞానం ఇవ్వండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు నాయన, అనారోగ్యంతో ఉన్న బిడ్డలనైనా, మరణ పడకలో ఉన్న బిడ్డను జ్ఞాపకం చేసుకుని వారిని ముట్టి స్వస్థపరచండి. అవకాశం నీ చిత్తమైతే తీసుకెళ్ళండి కానీ ప్రభు వారికి మంచి ఆరోగ్యం ఆయుష్ని ఇవ్వండి ప్రభు. యేసయ్యా నీకు స్తోత్రం తండ్రి. అప్పుల నుంచి బయటికి విడిపించి నాయన, బంధకాల నుంచి బయటికి విడిపించి, మెంటల్ డిసార్డర్స్ ఉన్నవన్నీ విడిపించు ప్రభు. తండ్రి నాయన ప్రతి ఒక్కరి హృదయ వాంఛ తీర్చండి ప్రభా. మొదట నీ నీతిని రాజ్యాన్ని వెతకడానికి సహాయం చేయి, నిన్ను ప్రేమించడానికి సహాయం చేయి, నిన్ను స్తుతించడానికి సహాయం చేయి ప్రభు. అయ్యా సహాయం చేయి తండ్రి, నీ పాద సన్నిధానంలో నేను బ్రతిమలాడుతున్నాను తండ్రి. అయ్యా నాయన సహాయం చేయి నాయన, సహాయం చేయి తండ్రి. అయ్యా నాయన కనికరించండి నాయన. క్రైస్తవులను హింసిస్తున్న వారి కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. మరి ఏం చేయించినారు వారు ఎరుగరు కనుక వారిని క్షమించండి ప్రభు. ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. అయ్యా తండ్రి నాయన
యెరూషలేం కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. యెరూషలేం పట్ల నీకున్న చిత్తాన్ని నెరవేర్చండి ప్రభా. మీరు త్వరగా రండి ప్రభా, మీరు త్వరగా రండి. ఈ పాప లోకాన్ని విమోచించండి. నీ చిత్తం నెరవేరును కాక ప్రార్థిస్తున్నాను. ఈ చిత్తం పరలోకంలో నెరవేర్చినట్లు భూమి అందును కూడా నెరవేర్చండి ప్రభా. నీకు స్తోత్రం తండ్రి. అయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాన్న. అయ్యా సహాయం చేయండి నాయన. అయ్యా నీకు స్తోత్రం నాయన, నీకు వందనాలు తండ్రి. అయ్యా అయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం నాయన. గొప్ప దేవా, సర్వశక్తిమంతుడ, సర్వాధికారి, మీరు సహాయం చేయండి నాయన. గొప్ప దేవా కనికరించండి ప్రభా, కనికరించండి ప్రభా నాయన. మా దేశాన్ని, మా ప్రాంతాన్ని నాయన మీరు దర్శించండి ప్రభా. అద్భుత ఆశ్చర్య కార్యాలు చేయండి. నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన, నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. సహాయం చేయండి. నీకే స్తోత్రం నాయనా, నీకు వందనాలు. ఎంతమంది కుటుంబాలు అయితే ప్రభా కోవిడ్తో చనిపోయారో వారందరినీ నాయన ఆదరించండి నాయన. ఎవ్వరు కూడా ఆదరించలేరు ప్రభా, మీరొక్కరే ఆదరించగలరు ప్రభా, మీరొక్కరే ఆదరించగలరు ప్రభా. అయ్యా కుటుంబాలను ఆదరించండి తండ్రి యేసయ్య. ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను నాయన. కోవిడ్తో, బ్లాక్ ఫంగస్తో నైనా బాడీలో పార్ట్స్ అన్ని పాడైపోయి విజన్ పోయినైనా, మరి బ్రెత్లెస్నెస్ అయినైనా, స్మెల్ లేక నైనా, ఆకలి లేక, నిద్ర లేక ఎంతో మంది బాధపడుతున్నారే అయ్యా. ముట్టి స్వస్థపరచండి, నీ నామంలో ముట్టి స్వస్థపరచండి. నీ శక్తి నీ తల నుండి కాలు వరకు నీ రక్తాన్ని ప్రోక్షించండి ప్రభా. సహాయం చేయండి నాయన. నీకు స్తోత్రం తండ్రి. సహాయం చేయండి నాయన తండ్రి. ఎంతమంది బిడ్డలైతే హార్ట్ ప్రాబ్లమ్స్తో, కిడ్నీ ప్రాబ్లమ్స్, డయాబెటీస్తో, క్యాన్సర్స్తో బాధపడుతున్నారు, అందరినీ కూడా ముట్టి స్వస్థపరచండి నాయన. నా కుటుంబంలో నాయన, సంఘంలో ప్రతి ఒక్కరు అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరచండి ప్రభు. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి, నీకే స్తోత్రం చెల్లిస్తున్నానయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నానయ్యా. సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి యేసయ్య. అయ్యా సహాయం చేయ, కనికరించిన కాపాడుతాను. నీకే స్తోత్రం, స్తోత్రం నైనా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. కనికరించండి ప్రభా, సహాయం చేయనైనా, సహాయం చేయనైనా. అయ్యా నీకే వందనాలు తండ్రి, నీకు స్తోత్రం అయ్యా, నీకు వందనాలు. నీకే స్తోత్రం ప్రభా, నీకు వందనాలు అయ్యా. అయ్యా తండ్రి నీకే స్తోత్రం. నేను ఈ సమయంలో ప్రభా శశిశ్రీ మేడం కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ బాబు నీట్ ఎగ్జామ్ కొరకు ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా నైనా నీట్లో క్వాలిఫై అవ్వడానికి సాయం చేయండి, ఉన్నత స్థానంలో నైనా నిలబెట్టుకోండి ప్రభా. నీకే స్తోత్రం తండ్రి, నీకే వందనాలయ్యా, నీకే స్తోత్రములు ప్రభా. అయ్యా నీకు వందనాలు తండ్రి. నీవు గొప్ప దేవుడవు నైనా, నువ్వు గొప్ప దేవుడవు తండ్రి, మంచి దేవుడవు తండ్రి. నీకు వందనాలయ్యా తండ్రి, నీకు స్తోత్రం అయ్యా. నానా యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. స్వర్ణలత మేడం కొరకు కూడా ప్రార్థిస్తున్న మేడం మంచి ఆరోగ్యం ఇవ్వండి, కుటుంబంలో లాస్ని మీరే తీర్చండి ప్రభా. నీకే స్తోత్రం తండ్రి. అంతేకాదు ప్రభా, నేను శ్రీ విద్య కొరకు నేను ప్రార్థిస్తున్నా. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డ కొరకు నేను ప్రార్థిస్తున్న. కీర్తన కొరకు నేను, జాయ్ కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన. గర్భఫలం కొరకు ఎదురు చూస్తున్న నాయన, నాయన గర్భఫలాన్ని ఇవ్వండి నాయన. తల్లికి బిడ్డలకు మంచి ఆరోగ్యం ఇవ్వండి నాయన. సేఫ్ డెలివరీ, నార్మల్ డెలివరీ ఇవ్వడానికి సహాయం చేయండి ప్రభా. ఎంతమంది బిడ్డలు అయితే ప్రభా నాయన నీ కృప కొరకు ఎదురు చూస్తున్నారు, వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వారి హృదయవాంఛలను తీర్చండి ప్రభా. ఇదిగో నాన్న తండ్రి, నా కుటుంబాన్ని, నా బిడ్డల్ని, నా భర్తని, నా సంఘాన్ని, నా సేవకుని హస్తాలకు అప్పచెప్తున్నాను తండ్రి. నన్ను నేను తగ్గించుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
పిల్లరా, మరి దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టండి, ప్రార్థన చేద్దాం. ఏదున్నా కూడా చిన్న రిక్వెస్ట్ అయినా పెట్టండి, ప్రార్థన చేద్దాం. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయన ఖచ్చితంగా జవాబిచ్చే దేవుడు. నాకు మొరపెట్టు, ఉత్తరం ఇస్తాను అన్న దేవుడు, ఉత్తరం ఇచ్చే దేవుడు, హృదయ వాంఛలను తీర్చే దేవుడు. గుడ్డివాడు మరి దావీదు కుమారుడు నన్ను కరుణించు అన్నప్పుడు నీకేం కావాలి అని అడుగుతాడు. దేవుడికి తెలుసు, అయినా అడుగుతాడు. మనం అడగాలి, స్పష్టంగా దేవుని అడగాలి. నీకేం కావాలి అనేది దేవుని ఎదుట పెట్టాలి. మనం అడిగితేనే దేవుడు ఇస్తాడు. మనం ప్రార్థన చేస్తేనే దేవుడు పని చేస్తాడు పిల్లరా. మనం అడగకుంటే ఏది పొందుకోలేము. అంతేకాదు, మన అపనమ్మకంతో మనం ఏది పొందుకోలేము. కాబట్టి ప్రార్థన విశ్వాసంతోనే మనం ఏదైనా పొందుకోగలం. కాబట్టి రెండు ప్రాముఖ్యమైనది, ప్రార్థన అవసరం, విశ్వాసం అవసరం. మనం ప్రార్థన చేసినప్పుడు పొందుకున్నామని నమ్మాలి, దేవుడు కార్యం చేస్తాడు. ప్రార్థన ప్రేయర్ రిక్వెస్ట్ పెట్టండి, ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక. షాలోమ్. Praise the Lord.